75వ శ్లోకాన్ని చెప్పుకోవడానికి ఆగచ్చంతు రండి. ఎవరు వస్తున్నారు ఇప్పుడు? తవస్తన్యం మన్యే.
తవస్తన్యం మన్యే. తవస్తన్యం మన్యే.
ధరణిధర కన్యే.
ధరణిధర కన్యే. ధరణిధర కన్యే.
హృదయతః.
హృదయతః. హృదయతః.
తవస్తన్యం మన్యే.
తవస్తన్యం మన్యే. తవస్తన్యం మన్యే.
తుహినగిరి కన్యే.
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 తుహినగిరి.
హృదయతః.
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 పయః పారావారః.
పయః
పయః పారావారః. పయః పారావారః.
పరివహతి సారస్వతమివ.
పరివహతి సారస్వతమివ. పరివహతి సారస్వతమివ.
దయావత్యా దత్తం.
దయావత్యా దత్తం. దయావత్యా దత్తం.
ద్రవిడ
ద్రవిడ శిశురాస్వాద్య తవ యత్.
ద్రవిడ శిశురాస్వాద్య తవ యత్. ద్రవిడ శిశురాస్వాద్య తవ యత్.
కవీనాం ప్రౌఢానాం.
కవీనాం ప్రౌఢానాం. కవీనాం ప్రౌఢానాం.
అజని కమనీయ కవయిత.
అజని కమనీయ కవయిత. అజని కమనీయ కవయిత. ధన్యవాదాలు.
ఆ శుభమస్తలి. జగద్గురులు శంకరాచార్య స్వామి వారు అంతటి శ్రేష్టమైనటువంటి కార్యం ఎలా చేశారు? ఆయన దేశాటన చేసి మన భారతీయ సంస్కృతిని సంప్రదాయాలని నిలబెట్టారు. అనంతమైనటువంటి వాంగ్మయాన్ని రచించి మనకు అందించారు.
ఆ వాంగ్మయాన్ని చదువుకొని ఈరోజు మనం తరించిపోతున్నాం. ఎలా ఇన్ని విజయాలు సాధించడానికి వారికి శక్తి వచ్చింది అనేటువంటి రహస్యం ఈరోజు ఈ శ్లోకంలో మనం చెప్పుకుంటున్నాం. స్వామివారు అంటున్నారు, ధరణి ధర కన్యే, పర్వతరాజు అయినటువంటి హిమవంతుని యొక్క పుత్రికవైన ఓ పార్వతీదేవి, తుహిన గిరి కన్యే, అదే అర్థం, మంచు పర్వతమైన హిమవంతుని యొక్క పుత్రికవైన ఓ తల్లి. తండ్రి పేరు చెప్పి కూతురుని పిలవడం అనేది ఒక శ్రేష్టమైన పద్ధతి. అలాంటి ఒక దేవతామూర్తుల ఇంటిలో జన్మించిన దానా అని ఆ వంశాన్ని కీర్తించడం అనేది గొప్ప విషయం. తవ నీ యొక్క తన్యం చనుబాలను హృదయత హృదయము నుండి పుట్టినటువంటి పయ పారావార క్షీర సముద్రం, అది ఒక క్షీరసాగరం, పాల సముద్రం అని, సారస్వతం అది ఒక సాహిత్యం అని మన్యే నేను తలుస్తూ ఉన్నాను, నేను భావిస్తూ ఉన్నాను. ఎతి ఏ కారణం వల్ల అంటే దయావత్యా దత్తం, కరుణగల తల్లివైనటువంటి నీ చేత స్తన్యం ఇవ్వబడడం వల్ల, దత్తం ఇవ్వబడడం వల్ల ద్రవిడ శిశువు, ఈ ద్రవిడ శిశువు, ఈ కేరళ పిల్లవాడు శిశువు ఎవరైతే ఉన్నారో శంకరాచార్యుడు, అతడు ఆస్వాద్య చక్కగా తవ నీ యొక్క స్తన్యమును ఆస్వాద్య స్వీకరించి కవీనాం ప్రౌఢానాం, ప్రౌఢులైనటువంటి కవులు, అత్యంత శ్రేష్ఠులైన కఠినమైన కవిత్వం చెప్పగలిగినటువంటి కవులలో కమనీయ అత్యంత రమణీయమైనటువంటి కవయిత కవిగా అజని మారాడు.
అని శంకరాచార్య స్వామి వారు తనకు కలిగినటువంటి కావ్య జ్ఞానాన్ని, ఈ కవిత్వ శక్తిని గురించి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఓ అమ్మ, ఓ తల్లి, ఓ మంచు పర్వతం యొక్క పుత్రికమైనటువంటి ఓ పార్వతీదేవి, నీ స్తన్యము, నీ యొక్క చనుబాలు అని అంటే అది సాధారణమైనది కాదు. అది హృదయత అని హృదయం నుండి పొంగి వస్తున్నటువంటి పయఃపారావార పాల సముద్రం. ఒక పెద్ద పాల సముద్రమే నీ హృదయంలో పొంగుతుంది తల్లి. అది పాల సముద్రం అంటే ఎటువంటిది? సారస్వతమివ. అది ఒక పెద్ద సారస్వతం, ఒక వాంగ్మయము, సరస్వతీదేవికి సంబంధించి అది. కాబట్టి ఆ స్తన్యమును ఎవరైతే స్వీకరిస్తారో వాడికి అలాంటి శాస్త్రజ్ఞానము, కావ్యజ్ఞానం కలుగుతుంది. దయావత్యాదత్తం, దయగల తల్లివి నీవు, నీవు ఇచ్చినటువంటి ఆ స్తన్యమును తాగి ఈరోజు చూడు, ఈ ద్రవిడ శిశువు ఈ కేరళలో జన్మించిన ద్రవిడ దేశమని మన దక్షిణ భారతదేశాన్ని అంటారు. కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఈ 4 రాష్ట్రాలని కలిపి ద్రవిడ దేశం అంటారు. ఇప్పటికే కవిత్వం చెప్పగలిగినటువంటి నిపుణులైన దిట్టలైనటువంటి కవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా రమణీయముగా అనిపించేటువంటి గొప్పవాన్ని చెప్పేటువంటి కవిగా తయారయ్యాడు అని అంటే అది నీవిచ్చినటువంటి ఆ పాల యొక్క మహిమ అమ్మ అని చెప్తూ ఉన్నాడు. కేరళలో కాలటి అనేటువంటి ఒక గ్రామం పూర్ణా నది తీరంలో ఉంటుంది. పూర్ణా నది అనే ఒక నది, ఆ నదీ తీరంలో ఉండేటువంటి గ్రామం కాలటి. ఆ గ్రామంలో ఆర్యాంబ, శివగురువు అని ఇద్దరు దంపతులు, చక్కటి సాంప్రదాయకమైనటువంటి కుటుంబ వాతావరణం కలిగినటువంటి దంపతులు వాళ్ళిద్దరు. కానీ వాళ్ళకి సంతానం లేక చాలా నోములు వ్రతాలు చేసుకుంటూ ఉన్నారు.
శివగురువు నమక చమకాలతో ప్రతిరోజు శివ పూజలు చేసి ఆయన సంతానం కోసం ప్రార్థన చేసేటువంటి వాడు. చూడండి, పెళ్లి చేయగానే సంతానం కలిగితే గొప్పతనం ఏముంది, శ్రేష్టత్వం ఏముంది? పెళ్లి చేయగానే మాకు సంతానం కావాలి, మాకు సత్సంతానం కావాలి అని వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి పూజలు, నోములు, వ్రతాలు చేసి సంతానాన్ని కలిగితే శ్రేష్టమైనటువంటి సంతానం వస్తుంది. దేవతానుగ్రహంతో కలిగినటువంటి సంతానం గొప్పదవుతుంది. అలాంటి శివుని యొక్క అనుగ్రహంతో జన్మించినటువంటి వాడు శంకరాచార్య స్వామి. ఒకరోజు శివగురువు యొక్క కలలో శంకరాచార్య స్వామి వారు ప్రత్యక్షమయ్యారు. ఆది శంకరుడు, మన మహాదేవుడైనటువంటి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై, చూడయ్యా శివగురువు, నీవు సంతానం కావాలని వ్రతం చేస్తున్నావు, శివ వ్రతం చేస్తున్నావు, బాగుంది. నీకు చాలా కాలము జీవించే మూర్ఖుడైన కుమారుడు కావాలా, ఎక్కువ ఆయుష్ లేనటువంటి మేధావి అయినటువంటి కుమారుడు కావాలా అని అడిగితే శివగురు అన్నాడు, స్వామి ఆయుష్ ఎక్కువ లేకపోయినా పర్వాలేదు, మేధావి అయినటువంటి కుమారుడే కావాలి అనే వరం పొంది ఆ వరంతో జన్మించినటువంటి వాడు శంకరాచార్య స్వామి. అయితే అక్కడున్న శివాలయంలో వీళ్ళు అర్చన చేసేవారు. రోజు శివగురువు ఇంట్లో నుంచి పాలు తీసుకొని వెళ్ళి స్వామికి అభిషేకం చేసి అమ్మవారికి నివేదన చేసి ఆ తర్వాత తీసుకొని వచ్చి, అరే ఈ పాలు అమ్మవారు ఇచ్చిన పాలురా, ఇవి నువ్వు సేవిస్తే నీకు జ్ఞానం అనేది కలుగుతుంది అని చెప్పి ఇచ్చేవారు. ఈ బాలశంకరుడు దాన్ని స్వీకరించేవాడు. ఒకరు తండ్రి ఊర్లో లేరు, ఆ బాలశంకరుణ్ణి పంపించారు గుడికి. అరే నాన్న గుడికి వెళ్ళి అమ్మవారికి పాలు నివేదన చేసి తీసుకురా. శంకరుడు పాలను తీసుకొని వెళ్ళి అమ్మవారికి పెట్టాడు. ఆవిడ ఎంతసేపు అయినా తాగట్లేదు. అమ్మ నీవేంటి ఈ పాలను తాగట్లేదు? మా నాన్నగారైతే ఇంకా ఎలా పెట్టేవారో ఎలా ఇచ్చేవారో ఏమో మరి నాకైతే తెలియదు, నీవైతే ఈ పాలు తాగాల్సిందే, నీవు పాలు తాగుతలేని రకరకాలుగా ఆమెను బతిమలాడాడు. రకరకాలుగా స్తోత్రాలు చేస్తూ ఉన్నాడు ఆమెను. ఇక ఈ బాలశంకరుని స్తోత్రాల ఇలా చేస్తున్నటువంటి ప్రార్థనల దెబ్బకి అమ్మవారు కరుణించి వచ్చి ఆ పాల పాత్రను తీసుకొని మొత్తం పాలు తాగేసి ఆ పాత్ర ఇచ్చేసింది శంకరునికి.
ఇస్తే మళ్ళీ ఏడవడం మొదలు పెట్టాడు శంకరుడు. ఏంటమ్మా ఏంటంటే, అమ్మ నువ్వు కొంచెం కూడా నాకు మిగిలేకుండా మొత్తం తాగేసావు నువ్వే, ప్రతిరోజు కొన్ని పాలు నాకు కూడా ఇచ్చేదానివి కదమ్మా, అవి చాలా అమృతంలాగా ఉండేవి, నేను కూడా తాగేవాడిని కదా, ఈరోజు ఏంటి కొంచెం కూడా మిగిలికుండా మొత్తం పాలు నువ్వే తాగేసావు, నేనేమన్నా తప్పు చేశానా తల్లి అని మళ్ళీ ఏడవడం. అప్పుడు అమ్మవారు తన స్తన్యము, తన పాలని ఆ గిన్నెలోకి పితికి ఇచ్చారు, ఆ పాలని శంకరుడు తాగాడు అని ఒక కథ ఉంది ప్రసిద్ధిలో. ఇలా చాలా కథలు ప్రసిద్ధిలో ఉన్నాయి. వీళ్ళది ఒక నిరుపేద బ్రాహ్మణ కుటుంబం. శివగురు శంకరుని తండ్రి అయినటువంటి శివగురు భిక్షాటనకి వెళ్ళాడు. ఈమె పాపం ఆర్యమ్మ ఏదో పనిలో ఉంది. శంకరుడికి ఆకలై శిశు దశలో ఉన్నప్పుడు ఆకలయ్యి గట్టిగా ఏడుస్తూ ఉన్నాడు. ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. ఆ సమయంలో ఆకాశ మార్గంలో సంచరిస్తున్నటువంటి పార్వతీ పరమేశ్వరుడు ఆ బాలశంకరుని చూసి ఆకాశం నుండి దిగి వచ్చి పార్వతీదేవి స్వయంగా తన స్తన్యాన్ని ఆ బాలశంకరునికి ఇచ్చి వెళ్ళింది అనేటువంటి కథ కూడా మన భారతదేశంలో ప్రసిద్ధిలో ఉంది. కాబట్టి ఇక్కడ ఈ శ్లోకంలో ద్రవిడ శిశువు అంటే మన శంకరాచార్య స్వామి వారే. ఇలా కాకుండా వేరే ఏదో కథ కూడా ఉంది ద్రవిడ శిశువు అనేటువంటి పేరుతో. తొణియప్పరు అనేటువంటి ఒక బాలుడు ఉండేవాడు, అట్లా ఏదో కథ కూడా చెప్తారు. అని మనకెందుకు, మన గురువు గారు మన శంకరాచార్య స్వామి వారిని అమ్మవారు అనుగ్రహించింది అనేటువంటి కథ చాలు మనం తరించిపోవడానికి. అటువంటి ఒక శ్రేష్టమైనటువంటి శ్లోకం ఇది. అమ్మా తవ స్తన్యం మన్యే, నీ స్తన్యం అనేది ఒక పయః పారావారః, సాహిత్యము, సారస్వతం, సరస్వతీదేవికి సంబంధించిన వాంగ్మయము. ఆ వాంగ్మయం కూడా ఎలాంటిది? ఒక పాల సముద్రము అనే సారస్వత వాంగ్మయ, సారస్వతము అనే అంత శ్రేష్టమైనది. అది దయగల తల్లివి కాబట్టి ఈ ద్రవిడ శిశువుకి ఇచ్చావు. ఈ రోజు చూడమ్మా ఈ ద్రవిడ శిశువు కవులలో బాగా గట్టి కవులైనటువంటి దిట్టలైన కవులైనటువంటి వాళ్ళకి కూడా రమణీయంగా అనిపించేలా ఎంత చక్కటి సాహిత్యాన్ని చెప్తున్నాడు, ఎంత చక్కటి కవిత్వం చెప్తున్నాడో తల్లి. ఈ కవిత్వం చెప్పడం అంతా నా మహిమ కాదమ్మా, నీవు నాకు ఇచ్చినటువంటి ఆ చనుబాల యొక్క మహిమ తల్లి అని చక్కగా శంకరాచార్య స్వామి వారు ఒక రహస్యాన్ని మనకు అందించారు ఈ శ్లోకంలో. కాబట్టి అమ్మవారికి పాలు నివేదన చేసి ఆ పాలని అమ్మవారు స్వీకరించారు అనే భావనతో మనం తీసుకుంటూ ఉన్నప్పుడు ప్రతిరోజు మనలో కూడా ఇలాంటి శక్తులే ఏర్పడతాయి అని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. ఈ శ్లోకాన్ని మనం అమ్మవారికి 3 రోజులు పూజ చేస్తూ రోజుకు 1000 సార్లు జపం చేయడం ద్వారా మంచి కవిత్వ శక్తి వస్తుంది వాళ్ళకి, ఆ వ్యక్తి గొప్ప కవి అవుతాడు అని ఇందులో ఫలితం తెలియజేస్తుంది. అమ్మవారికి అరటి పండు తేనె నివేదనగా చేయాలి అని కూడా చెబుతూ ఉన్నారు. తవస్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావారః పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానాం అజని కమనీయః కవయితా. శ్రీమాత్రే నమః.